Hi friends, welcome to my channel I view three sixty. ఈరోజు ఈ వీడియోలో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్న టాపిక్ ఏంటంటే, అమెరికాలో గ్రీన్ కార్డ్స్ సులభంగా దొరుకుతాయా లేదా? ఎందుకంటే రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి నవంబర్లో. కాబట్టి ఎలక్షన్స్లో democratic పార్టీ, republican పార్టీ వాళ్ళు రెండు నిలబడుతున్నాయి. కాబట్టి ఎవరు విన్ అయితే ఎవరి ఇండియా వాళ్ళకి, మన ఇండియా వాళ్ళకి ఏమైనా లాభం ఉంటుందా అనే విషయం గురించి నేను ఈ వీడియోలో డిస్కస్ చేద్దామని చెప్పేసి అని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ని నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సరే, మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, రెండు పార్టీలు రేపు నవంబర్లో ఎలక్షన్స్లో నిలబడిపోతున్నాయి, Republican party and Democratic party. Republican ఏమో ట్రంప్, అందరికీ తెలిసిన వాడే, అందరూ చూసిన వాళ్ళే. And Kamala Harris Democratic Democratic party నుంచి ఏమో కమల హ్యారిస్ నిలబడుతుంది. వీళ్ళిద్దరూ నిలబడుతున్నారు నిలబడుతున్నారు వాళ్ళిద్దరు నిలబడుతున్నారు. కాకపోతే ఇప్పుడు అయితే ప్రజెంట్ రన్నింగ్లో అయితే democratic పార్టీ ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొత్తగా democratic వాళ్ళు ఏం చేశారు అంటే, మరి democratic వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఇండియన్స్కి ఇమిగ్రేషన్ పరంగా వచ్చిన వాళ్ళకి కానీ, డాక్యుమెంట్స్ సరిగా లేని వాళ్ళు కొంతమంది వచ్చి ఉంటారు, వాళ్ళకే కానీ, పేపర్ వర్క్ సరిగా లేని వాళ్ళు వాళ్ళకే కానీ, ఇలాగ వచ్చిన వాళ్ళకి విజిటింగ్ visa మీద వచ్చేసి ఇక్కడ ఉండిపోతూ ఉంటారు కొంతమంది. మాస్టర్ స్టూడెంట్స్ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉండిపోతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఇక్కడ ఉండిపోయి మాస్టర్ స్టూడెంట్స్ ఇక్కడ ఉండి జాబ్స్ చేయడానికి ఏమన్నా visa లు, పర్మిషన్స్ ఏమన్నా ఇస్తారా కమల హ్యారిస్ వాళ్ళు, లేదా ట్రంప్ వాళ్ళు ఇస్తారా అనేది రెండింటిని కంపేర్ చేసి చూస్తే, కమలా హ్యారిస్ వాళ్ళు వాళ్ళ పార్టీ ఏంటంటే democratic పార్టీ. వాళ్ళు కొత్తగా ఏం చేశారు అని అంటే, ఈ మధ్య బైడెన్ ఆయన ఉన్నప్పుడే ఆయన ఏం చేశాడు అంటే, ఎవరైనా ఇలా ఇలాగా ఇల్లీగల్గా ఇంతకుముందు వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చి పర్మిషన్ లేకుండా పనిచేస్తూ ఉంటారు కొంతమంది. ఇప్పుడు కొంతమంది అక్కడ ఇల్లీగల్గా వచ్చి పనిచేస్తూ పేపర్ వర్క్ వాళ్ళకి సరిగా లేక వాళ్ళు గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా ఇక్కడికి అమెరికా దేశంలోకి వచ్చి పనిచేస్తూ ఉంటారు. కాబట్టి అట్లాంటి వాళ్ళకి వీళ్ళు ఏం ఇచ్చారు అంటే ఒక పర్మిషన్ ఒకటి ఇచ్చారన్నమాట. ఎలా అంటే, ఇక్కడ అమెరికా సిటిజన్ ఎవరైనా సిటిజన్షిప్ ఉన్న వాళ్ళని మ్యారేజ్ కానీ వాళ్ళు చేసుకొని ఉంటే వాళ్ళకి ఒక త్రీ ఇయర్స్ పర్మిషన్ ఇస్తారనమాట.
త్రీ ఇయర్స్ పర్మిషన్ ఇస్తున్నారు వాళ్ళకి, అంటే లీగల్గా పని చేసుకోవడానికి పర్మిషన్ అనమాట. అంటే ఇన్ని రోజులు ఏంటంటే వాళ్ళు ఇల్లీగల్గా వచ్చారు కాబట్టి వాళ్ళకి అందరికీ జీతము పదిహేను గంటకు పదిహేను డాలర్లు ఉందనుకోండి, వాళ్ళు పనిచేసే దగ్గర వీళ్ళు సరిగా గవర్నమెంట్ దానిలలో వీళ్ళు నోటెడ్ అయి ఉండరు కాబట్టి, గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకి గంటకు వచ్చేసి ఏ ఎనిమిది డాలర్లు లేకపోతే పది డాలర్లు వాళ్ళు ఎంత ఇస్తే అంతకి పని చేయాలి, అరవకుండా మాట్లాడకుండా పని చేయాలి, వాళ్ళకి ఎదురు తిరగకుండా. అలాగే మనం లీగల్గా పనిచేస్తున్నాం అనుకోండి, అఫీషియల్గా మనకి పేపర్ వర్క్ ఉంటుంది, అలాగే పర్మిషన్ గవర్నమెంట్ పర్మిషన్ ఉంటుంది కాబట్టి మనకి తక్కువలో తక్కువ మినిమం వేజ్ ఫిఫ్టీన్ డాలర్స్ అన్న ఇస్తారనమాట. కాబట్టి అలాంటివన్నిటికీ మనం అలాంటి బెనిఫిట్స్ మనం పొందాలి అంటే పర్మిషన్ పర్మిషన్ ఉన్న పర్మిషన్ మనం తీసుకోవాలన్నమాట. అంటే వర్క్ చేసే పర్మిషన్ మనం తీసుకోవాలి. అవి ఎలా వస్తుంది అంటే హెచ్ వన్ బి visa ఉంటుంది, లేకపోతే జాబు visa ఉంటాయి అన్నమాట. కాకపోతే ఏంటంటే ఇక్కడ కష్టమైంది ఏంటంటే ఈ ఇప్పుడు మొత్తం మన ఇండియా వాళ్ళు మొత్తం కలిపితే ఈ అమెరికా దేశానికి వచ్చిన వాళ్ళు నలభై నాలుగు లక్షల మంది ఉన్నారంట ఇక్కడ అమెరికాలో మన ఇండియన్ పీ పాపులేషన్. అందులో green card కోసం వెయిట్ చేసే వాళ్ళు పన్నెండు లక్షల మంది ఉన్నారంట. అందులోనే ఈ నలభై నాలుగు లక్షలు వచ్చిన వాళ్ళల్లో మళ్ళీ ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళు అంటే మెక్సికో నుండి ఇంకా వేరే వేరే దేశాల నుండి వేరే ఇక్కడికి మళ్ళీ అంటే ఇల్లీగల్గా వచ్చి రావడం అంటే మళ్ళీ విజిటింగ్ visa మీద వచ్చి ఇక్కడ వచ్చేసేసి ఆగిపోయి మళ్ళీ తిరిగి వాళ్ళ దేశాలకు వెళ్లకుండా ఉండేవాళ్ళు, అలాగా రకరకాలుగా ఇలాగా వచ్చిన వాళ్ళు చదువుకుంటామని చెప్పి ఇక్కడికి వచ్చేవాళ్ళు, వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు చదువుకోకుండా మళ్ళీ ఇక్కడ ఉండిపోయేవాళ్ళు, ఇలాగా ఉంటారు కదా రకరకాల వాళ్ళు. వాళ్ళది వాళ్ళు వచ్చిన తర్వాత వెళ్ళిపోకుండా ఉంటారనమాట. కాబట్టి అలాగా ఉన్న వాళ్ళేమో ఒక ఏడు లక్షల మంది, నలభై నాలుగు లక్షలు టోటల్ పాపులేషను. అందులో నలభై నాలుగు లక్షల నుంచి మళ్ళీ ఏడు లక్షలు ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళు, అంటే పేపర్ వర్కులు ఇవన్నీ సరిగ్గా గవర్నమెంట్ డాక్యుమెంట్స్ ఏమి వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళకి సబ్మిట్ చేయకుండా వచ్చిన వాళ్ళు అనమాట వీళ్ళు. అలాగే ఇంకొకరు పన్నెండు లక్షల మంది మాత్రం అందులో green card కోసం వెయిట్ చేస్తున్నారంట. ఇంకో ఇంకో కొంతమంది ఏమో కానీ ఇంతమందిలో ఒక ఎవ్రీ ఇయర్ పద్నాలుగు వేల ఏడు వందలు మాత్రమే మాత్రమే వీళ్ళు green card మాత్రం ఇష్యూ చేస్తున్నారంట, అంటే అప్రూవ్ చేస్తున్నారు అనమాట, అంటే యాక్సెప్ట్ చేస్తున్నారు వాళ్ళు ఉండడానికి. ఫో పద్నాలుగు లక్షల మంది పద్నాలుగు లక్షల ఏడు ఏడు వందల మందికి మాత్రమే అమెరికా దేశము మన ఇండియా వాళ్ళకి పర్మిషన్ ఇస్తుంది, ఈ దేశంలో ఉండడానికి, ఉండి అఫీషియల్గా పనిచేసుకోవడానికి పర్మిషన్ ఇస్తుంది అనమాట. అది అది ఇంత ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న సిచ్యువేషన్. అయితే ఇప్పుడు బైడెన్ ప్రభుత్వం వాళ్ళు వచ్చి ఏమంటున్నారంటే, ఎవరైనా సిటిజన్షిప్ ఉన్న వాళ్ళని మ్యారేజ్ కానీ చేసుకున్న చేసుకున్నట్లయితే వాళ్ళు ఒక త్రీ ఇయర్స్ వరకు green card గ్రీన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు ఈ మధ్యకాలంలో, ఈ త్రీ ఇయర్స్ పీరియడ్లో. అలాగే వాళ్ళకి గవర్నమెంట్ నుంచి పర్మిషన్ కూడా ఇస్తున్నారు అనమాట, పని చేసుకోవడానికి వాళ్ళకి లీగల్గా పని చేసుకోవచ్చు. అంటే ఇప్పటి వరకు వాళ్ళు ఇల్లీగల్గా పనిచేస్తూ ఏ ఎనిమిది డాలర్లు తీసుకునే వాళ్ళు ఇప్పుడు అఫీషియల్గా వాళ్ళ డాక్యుమెంట్స్ అప్లై మేము ఉన్నాము అని వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నట్లయితే వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే కన్సిడర్ చేస్తుంది అనమాట. మినిమం వేజ్ ఇవ్వడానికి ఫిఫ్టీన్ డాలర్స్ అట్లాగే ఇవ్వడానికి వాళ్ళు పేరోల్ అన్నది డబ్బులు అన్నవి అఫీషియల్గా తీసుకోవడానికి వాళ్ళ శాలరీలు ఉంటుంది అనమాట. అలాగ పర్మిషన్ ఇచ్చారు. అలాగ పర్మిషన్ ఇచ్చారు. కాకపోతే ఏంటంటే ఇది ఇష్టం లేని అది టెంపరీ అనమాట. మళ్ళీ ఎవ్రీ ఇయర్ త్రీ ఇయర్స్కి పర్మిషన్ ఇచ్చారు ప్రస్తుతానికి. దానికి బైడెన్ ఒప్పుకున్నారు, వాళ్ళ ప్రభుత్వం ఒప్పుకుంది. కాకపోతే అమెరికా పార్లమెంట్ ఉంటుంది కదా, ఆ పార్లమెంటు పర్మిషన్ అయితే దానికి లేదంట ఇంతవరకు. కాకపోతే ఏంటంటే ఇది ఇదే విషయం మీద ఈ విషయము ఇంకోటి ఏంటంటే డోనా ట్రంప్ ఏమంటున్నాడంటే ఇదే విషయం మీద ఇల్లీగల్గా సెవెన్ ల్యాక్స్ మంది ఉంటున్నారు ఇప్పుడు. కాబట్టి ఈ విషయంలో మీరు ఇల్లీగల్గా వచ్చే వాళ్ళని కంట్రోల్ చేయలేకపోతుంది ఇప్పుడున్న గవర్నమెంట్, అంటే democratic పార్టీ వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు అనేసేసి అంటున్నాడు. ఎవరు అంటే ట్రంప్ అంటున్నాడు అనమాట. వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు, వాళ్ళు ఆ విషయంలో ఫెయిల్ అయిపోయారు అని చెప్పేసేసి అంటున్నాడు అనమాట. కాకపోతే బైడెన్ ఏమన్నాడంటే కమలా అంటున్నాడు బై kamala harris తోటి ఈ ఇల్లీగల్గా వచ్చే వాళ్ళని కంట్రోల్ చేయాలి అనే బాధ్యత మటుకు ఆమెకి కమలా హ్యారిస్కి అప్పచెప్పాడంట. చూద్దాం మరి ఎలా ఉంటుందో. కాకపోతే ట్రంప్ మాత్రం ఇంతకుముందు ఈ ఇమిగ్రేషన్ విషయాలలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు మొదటి నుంచి కూడా. ఎందుకంటే ఇంతకుముందు మేము ఇక్కడ ఉన్నప్పుడు మాకు మాకు ఎక్స్పీరియన్స్ అయ్యింది ఆల్రెడీ. అంటే మాకు అంటే మాకు ఎక్స్పీరియన్స్ అవడం కాదు, మేము ఇక్కడ ఉన్నప్పుడు ఎలక్షన్స్ మేము చూసాము. ఎలక్షన్స్ మేము చూసినప్పుడు ఎలక్షన్స్ అప్పుడు ఎలక్ట్ ఆయన ఎలక్ట్ అయిపోయిన తర్వాత మెక్సికో వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ని పిల్లల్ని సపరేట్ చేసేసాడు అనమాట ఆయన. ఎలాగంటే వాళ్ళ పే పేరెంట్స్ని వాళ్ళకి పర్మిషన్ లేకుండా వచ్చారు, ఇల్లీగల్గా వచ్చేసారు అనేసి ఆ పిల్లల్ని ఇక్కడ వాళ్ళ పిల్లలు ఇక్కడ పుట్టినప్పుడు వాళ్ళకి సిటిజన్షిప్ ఉంటుంది కదా, ఆ ఇక్కడ పుట్టిన పిల్లలందరినీ మేము ఇక్కడ ఉంచేసేసి వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ పుట్టలేదు, వాళ్ళకి అంటే green card ఇలాంటి visa లు ఇవన్నీ పర్మిషన్ లేకుండా ఇక్కడ ఉన్నారని చెప్పేసి అని వాళ్ళని వాళ్ళ మెక్సికోకు పంపించేశాడు. నా తర్వాత బైడెన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ తల్లిదండ్రులను మళ్ళీ మెక్సికో దేశానికి పంపించారనమాట. అది ఆ పని కూడా చాలా కష్టమైంది. ఆ పని చేయడానికి వాళ్ళకు ఒక త్రీ మంత్స్ పట్టింది. వాళ్ళ పే పిల్లలు ఆ సమయంలో కొంతమంది పిల్లలు తల్లిదండ్రులను కూడా కోల్పోయారు, అంటే తెలియలేదనమాట. వాళ్ళు అప్పటికి నాలుగు సంవత్సరాలు అయిపోయింది, వాళ్ళ పిల్లలు పెరిగి పెద్ద అయిపోయారు. ఇక్కడ చైల్డ్ కేర్ సెంటర్ వాటిలలో పెట్టేసేసి పిల్లల్ని చూసే దానిలో వాళ్ళ పిల్లల్ని పెట్టారనమాట, వాళ్ళ మెక్సికో పిల్లల్ని. అలాగే పేరెంట్స్ని పంపించేసిన తర్వాత వాళ్ళు చాలా బాధపడ్డారు అనమాట. వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైనా అంతే కదండి, తల్లిదండ్రులు పిల్లల్ని తల్లిదండ్రులను వేరు చేస్తే ఆ బాధ అనేది ఉంటుంది కదా. అలాగా వాళ్ళని సపరేట్ చేసేసాడు అనమాట. అంత కఠినంగా ఉంటాడు ట్రంప్. అలా అని నేను ట్రంప్ పార్టీ కాదు, democratic పార్టీ కాదండి, నేను రెండు వైపు నుంచి నేను అంటే రెండు వైపుల నుంచి ఏమవుతుంది అన్నది నేను చెప్తున్నాను తప్ప నేను అటు వాళ్ళని అనట్లేదు, ఇటు వాళ్ళని కూడా అనట్లేదు అనమాట.
ఏమైనా సిచ్యువేషన్ అన్నది నేను చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఆయన అలా చేశాడనమాట. ఆయన ప్రభు ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు. మళ్ళీ డెమోక్రటిక్స్ వచ్చిన తర్వాత కమల హ్యారిస్, బైడెన్ వీళ్ళు ఉన్నప్పుడు మళ్ళీ వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి ఆ పిల్లల్ని మళ్ళీ వాళ్ళని వెతికి మళ్ళీ మెక్సికో దేశానికి ఆ పిల్లల్ని మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేర్చడం అనేది జరిగిందనమాట. ఇంత కఠినంగా ఉన్నాడు ఉన్నాడు ట్రంప్. అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్స్ కోసం అని చెప్పని కమలా హ్యారిస్ వాళ్ళేమో ఒక రకమైన అంటే బైడెన్ వాళ్ళు ఈ ఎలక్షన్స్ వస్తున్నాయని ఈ ఈ మార్పు చేశారు. ఎలాగా ఈ సిటిజన్స్ ఎవరినైతే మ్యారేజ్ చేసుకుంటారో ఒక త్రీ ఇయర్స్ వాళ్ళకి వాళ్ళకి లీగల్గా పని చేసుకోవచ్చు. ఈ త్రీ ఇయర్స్ లోపు ఏంటంటే గ్రీన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే సిటిజన్షిప్ ఉన్న వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రం ఈ ఇది ఇచ్చారన్నమాట. ఒక అంటే ఒక ఒక రకమైన ఎలక్షన్స్ ముందు కదా ఇవి ఈ చేంజెస్ అన్ని ఇమిగ్రేషన్ వాళ్ళకి చేంజెస్ చేస్తున్నారు, రూల్స్ మారుతున్నాయి అంటే ఒక రకమైన బిస్కెట్ లాంటిది వేశారనమాట. అలాగే ట్రంప్ ట్రంప్ ఇంకా అంతకన్నా పెద్ద బిస్కెట్ వేస్తున్నాడు. ఏంటంటే ఆయన వేసింది ఏంటి అంటే ఏకంగా మాస్టర్ స్టూడెంట్స్కి అందరికీ నేను గ్రీన్ కార్డే ఇచ్చేస్తాను, ఎడ్యుకేషన్ కంప్లీట్ చేస్తే చాలు, ఆ తర్వాత నేను ఇక్కడ ఉండే వాళ్ళందరికీ గ్రీన్ కార్డు ఇచ్చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఎవరు అంటే ఈయన చేసిన ఇంతకుముందు ఆ ఎక్స్పీరియన్స్ని బట్టి ఈయన దానిని చేస్తాడా అన్నది క్వశ్చన్ మార్కు. ప్రస్తుతానికి బైడెన్ వాళ్ళైతే చేసిన మూడు సంవత్సరాలు ఉండొచ్చు లీగల్గా అని చెప్పారు కదా, ఆ విషయం అయ్యి అందరూ అప్లికేషన్లు పెట్టుకుంటుంటే మళ్ళీ ఈ republican పార్టీ వాళ్ళందరూ కలిసి వెళ్ళి పార్లమెంట్లో అది అప్రూవ్ అవ్వలేదు. బైడెన్ ప్రభుత్వం వాళ్ళు మాత్రం వాళ్ళు వాళ్ళు అప్రూవ్ చేసేసి దీన్ని అమలు చేసేస్తున్నారని చెప్పేసి అని మళ్ళీ దీన్ని వెళ్ళి కోర్టులో పెట్టారంట. కాబట్టి ఈ విషయమై చర్చ జరుగుతూ ఉందన్నమాట. సరే మరి ఇక ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు వాళ్ళు ప్రచారం కొద్దీ అన్ని దే అన్ని కంట్రీస్ తోటి పీస్ఫుల్గా ఉండాలి కాబట్టి అన్ని కంట్రీస్లో వాళ్ళతోటి వాళ్ళ ఇది సపోర్ట్ ఉంటేనే కదా ఇక్కడ వాళ్ళు ఎలక్షన్స్లో గెలుస్తారు. కాబట్టి అలాగే మన ఇండియన్స్ కూడా వాళ్ళకి ఓట్స్ కావాలి. ఎస్పెషలీ democratic పార్టీ వాళ్ళకి స్వింగ్ సిటీస్ అని ఉన్నాయంట, అవి స్వింగ్ స్టేట్స్. అవి ఏంటంటే పెన్సిల్వేనియా, విస్కాన్సిన్, జార్జియా. ఈ వీటిలలో మన ఇండియన్స్ ఎక్కువ ఉన్నారు, ఎక్కువ పాపులేషన్ ఆ స్టేట్స్లలో ఉన్నారు. అక్కడ నుంచి మన ఓట్స్ వన్ పర్సెంట్ ఉంటుందంట ఓవరాల్ యునైటెడ్ స్టేట్స్లో కంపేర్ చేస్తే వన్ పర్సెంట్ ఇండియన్స్ సిటిజన్స్ ఉన్నారనమాట. వాళ్ళ వన్ పర్సెంట్ ఓట్స్ కోసం అని చెప్పేసి అని ఓట్స్ కూడా కౌంట్ అవుతాయి కదా అని చెప్పేసి అని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు democratic పార్టీ వాళ్ళు. అందుకోసం అని అందుకని ఈ ఇమిగ్రేషన్ రూల్స్, ఈ ఓట్స్ కూడా మన ఇండియన్స్ నుంచి కూడా ఓట్స్ రావాలి కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇమిగ్రేషన్ రూల్స్ కొంచెం చేంజ్ చేశారు. అది అందరికీ కూడా వర్తించవు, అవి ఓన్లీ ఇమి సిటిజన్స్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే అవి వర్తిస్తాయి అన్నమాట.
ఈ విషయం అంటే మాస్టర్స్ చేసుకున్న వాళ్ళకి వీసాలు వెంటనే democratic పార్టీ వాళ్ళు వచ్చిన తర్వాత మాస్టర్స్ చేసుకున్న వాళ్ళకి వచ్చేస్తాయా అంటే అలా ఏమి చెప్పలేదు. వాళ్ళు చెప్పింది democratic పార్టీ వాళ్ళు ఏంటంటే ఎవరైతే యుఎస్ సిటిజన్ వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటారో ఓన్లీ త్రీ ఇయర్స్, అంటే ప్రస్తుతానికి త్రీ ఇయర్స్, ఆ తర్వాత మరి ఈ త్రీ ఇయర్స్లో కూడా వాళ్ళు green card కి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ green card త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ రెన్యూల్ చేసుకోవచ్చా లేదా అన్న విషయం అయితే ఇంకా చెప్పలేదు, తెలీదు. మరి చూద్దాం ఏమవుతుందో. కమల harris గెలిస్తే ఏమవుతుందో చూద్దాం, వాళ్ళు ఎంతవరకు ఇమిగ్రేషన్ వాళ్ళు చెప్పినవి ఎగ్జిక్యూట్ చేస్తారో తెలీదు. అలాగే ట్రంప్ green card ఇచ్చేస్తానన్న విషయం ఆయన ఎంతవరకు ఎగ్జిక్యూట్ అమలు పరుస్తాడో మనకు తెలియదు. కాబట్టి ఎవరు వచ్చినా ఇండియన్స్కి ఫేవర్ చేస్తే బాగుంటుంది అనేసి మనందరం మన మనకు ఉన్న ఆశ అనమాట. అది చేస్తారేమోనన్న ఆశ, చేస్తే బాగుంటుంది. అందరూ ఇండియన్స్ ఇక్కడికి వస్తే ఇంకా బాగుంటుంది కదండి. మేము అలాగే మంచిగా జరుగుతుందని ఆశిస్తూ ఈ వీడియోని ఇంతటితో నేను ముగిస్తున్నాను. ఇంకొక వీడియోతోటి ఇంకొక టాపిక్ తోటి మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.